క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలకు ఈ చక్కటి ఉదయకాల సమయంలో మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క నామంలో అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి బైబిల్ నుంచి కొన్ని విషయాల్ని మనం చూద్దాం. బైబిల్ అనేటువంటి పదము బిబిలాస్ అనేటువంటి గ్రీకు పదం నుండి వచ్చింది. బైబిల్ అనగా గ్రంథము లేక పుస్తకము. బైబిల్ రెండు భాగాలు. మొదటిది పాత నిబంధన, రెండవది క్రొత్త నిబంధన. పుస్తకాలు పాత నిబంధనలో 39 పుస్తకాలు, క్రొత్త నిబంధనలో 27 పుస్తకాలు. గ్రంథాలు పాత నిబంధనలో 32 గ్రంథాలు, అదేవిధంగా కొత్త నిబంధనలో 8 గ్రంథకర్తలు. భాషలు ఆదిమ హెబ్రీ భాషలో పాత నిబంధన, గ్రీకు భాషలో క్రొత్త నిబంధన అనేటువంటిది మనం చూస్తున్నాం. కాలములను మనం చూసినప్పుడు ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మోసే క్రీస్తు పూర్వం 1500 యొక్క సంవత్సరాల యొక్క ముందుగా, అదేవిధంగా క్రీస్తు శకం 1600 సంవత్సరాల్లో యోహాను భక్తుడు వ్రాసి ముగించినటువంటి గ్రంథం ఇది. బైబిల్ పుస్తకాల నుంచి మనము చూసినప్పుడు ధర్మశాస్త్రమైనటువంటి పుస్తకాలు 5, చరిత్ర పుస్తకాలు 12, పద్య భాగము 5, ప్రవక్తల గ్రంథము 17 పుస్తకాలు. పాత నిబంధనలో మొత్తము పుస్తకాలు 39. 5 నుంచి ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు కూడా ధర్మశాస్త్ర పుస్తకాలు, యెహోషువ నుండి ఎస్తేరు వరకు కూడా చరిత్ర పుస్తకాలు, యోబు నుండి పరమగీతాల వరకు పద్య భాగము 5 పుస్తకాలు, యెషయా నుండి మలాకి వరకు కూడా 17 పుస్తకాలు ప్రవక్తల గ్రంథాలు. క్రొత్త నిబంధన యొక్క పుస్తకాల్లో మనం చూసినప్పుడు 27 పుస్తకాలు, యేసు ప్రభు యొక్క జీవిత చరిత్ర 4 పుస్తకాలు, మత్తయి సువార్త నుండి యోహాను వరకు కూడా 4 పుస్తకాలు, అదేవిధంగా సంఘ చరిత్ర ఒక పుస్తకము, అదేవిధంగా అపోస్తుల కార్యాలు గ్రంథము ఒక ప్రత్యేకమైనటువంటి సంఘ చరిత్ర యొక్క గ్రంథము.
పత్రికలు మనం చూసినప్పుడు అపోస్తుల యొక్క పత్రికల్లోంచి రోమియోల నుండి యూదా వరకు కూడా 21 పుస్తకాలు పత్రికలు మనం చూస్తున్నాము. అదేవిధంగా ప్రకటన గ్రంథం, ప్రవక్తల యొక్క గ్రంథములు మనం చూసినప్పుడు మొదటి పుస్తకము ప్రకటన గ్రంథము. ఇలా బైబిల్లో మనము ఈ పుస్తకాలని మనం చూసి ఉన్నాము. బైబిల్ నందు బైబిల్ దేవుని యొక్క గ్రంథం అన్నట్టు ఆధారాలు మనం చూసినప్పుడు స్వకీయ సాక్ష్యము రెండో పేతురు పత్రిక మొదటి అధ్యాయము 20, 21 వచనం ప్రకారంగా, అదేవిధంగా రెండో తిమోతి పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనాల ప్రకారంగా. ఉదాహరణకు అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 16 వచనం ప్రకారముగా దావీదు పరిశుద్ధాత్మ ద్వారా వ్రాయించినటువంటి పుస్తకము మనం చూస్తున్నాం ఇక్కడ. అదేవిధంగా అపోస్తుల కార్యాలు 28వ అధ్యాయము 26, 27 వచనాల్లో మనం చూసినప్పుడు యెషయా పరిశుద్ధాత్మ ద్వారా వ్రాయించినటువంటి పుస్తకములు. బైబిల్లో మానవాతీతమైనటువంటి జ్ఞానం కలిది, మానవ స్థాయికి మించినది, సైన్స్కు సంబంధించినటువంటి ఆధారాలు. ఆదికాండం 9వ అధ్యాయం 4వ వచనం ప్రకారముగా రక్తము ప్రాణమునకు ఆధారము. లేవికాండము 17వ అధ్యాయము 10వ వచనం ప్రకారముగా, 11వ వచనం ప్రకారంగా, యోబు గ్రంథము 26వ అధ్యాయము 7 వచనం ప్రకారంగా భూమి శూన్యంలో వేలాడుచున్నదని కనిపిస్తుంది. యోబు గ్రంథం 37వ అధ్యాయము 12 నుంచి 13 వచనాలు భూమి గుండ్రముగా ఉందని, కీర్తన గ్రంథము 8వ అధ్యాయము 8వ వచనములో సముద్రంలో మార్గములు కలవని ఈ బైబిల్ నందు మనం చూస్తున్నాము. ఇది బైబిల్ యొక్క చరిత్ర మనం చూస్తున్నాం. మరికొన్ని విశేషమైనటువంటి యొక్క బైబిల్లో ఉన్నటువంటి కొన్ని విధాలను బట్టి మనం మరలా కలుసుకుంటారు. అంతవరకు దేవుని కృప మనకు అంతకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్.